రైల్వే స్టేషను పోయినసారి మీ డిపార్ట్మెంట్ వాళ్ళే నవంబర్కి చేస్తామన్నారు, ఇప్పుడు ఫిబ్రవరికి చేస్తామన్నారు. ఫిబ్రవరి డెడ్ లైన్ అండి. మార్చి నుంచి ఈ పన్నెండు ఆర్ఓబీస్ ఏ ఆర్ఓబీస్ ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఆర్ఓబీస్ అన్నీ కూడా బై మార్చి నుంచి వర్క్స్ స్టార్ట్ అయ్యేట్లు అన్నీ కూడా మీరు వర్కౌట్ స్టార్ట్ చేయండి సార్. కొల్లేరు విషయంలో కొంచెం హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద వాళ్ళకి కోఆపరేట్ చేయండి అని అడుగుతున్నామమ్మా. వరి వేసుకుంటారు, ఏముందమ్మా దాంట్లో? వాళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇచ్చున్నారు, ఎప్పుడు ఇచ్చున్నారో అవన్నీ మన సుప్రీంకోర్టులో తేలుతాయి, అప్పుడు చూస్తామమ్మా. ఇప్పుడు ఎట్లుందో స్టాండ్ స్టిల్గా పోండి కదా, చేయండి కదమ్మా, ఎందుకు ఇబ్బంది పెడతారు మీరు? కంపల్సరీ నాకు నా ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ ఆప్షనే లేదండి మీకు. రోడ్స్ మాత్రం ఏలూరు పార్లమెంట్లో రోడ్స్ మాత్రం మీరు అందరు కంపల్సరీ are and B roads చాలా ఇబ్బందిగా ఉన్నాయి, అన్నీ కూడా కంపల్సరీ మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే అండి. మీరు నోట్ డౌన్ చేసుకోండి ఇది మాత్రం. ఇవాళ మేడం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి మేడం. ఇమ్మీడియట్గా అక్కడ ఉండే మెడికల్ షాప్ వాళ్ళు ఎవరు మెడిసిన్స్ సప్లై మెడిసిన్స్ రాసి వాళ్ళకి ఇచ్చినట్టన్నీ కూడా స్క్రూటినీకి పెట్టండి మేడం. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి చెక్ చేయమనండి మేడం. పాత కాంట్రాక్టర్స్ ఎవరెవరు ఉన్నారో, హాస్పిటల్లో పాత పాత కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారో అందరికీ తీసేసి మేడం కొత్త కాంట్రాక్టర్లు ఇవ్వడానికి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి madam. Fresh proposal four line కింద కావాలని అడుగుతున్నాము. జంగారెడ్డిగూడెం ఏలూరుది టోటల్గా ఎన్హెచ్ఏలో పెట్టేస్తే అది కూడా గ్రీన్ఫీల్డ్ రోడ్డుకి పెడుతున్నాము. సో మీ ప్రపోజల్ తయారు చేసి ఇవ్వండి.